ఆంధ్రజ్యోతి వారపత్రికలో డాక్టర్ కొమ్మూరి వేణుగోపాలరావు రాసిన నవల ప్రేమ నక్షత్రం ఆధారంగా అదే పేరుతో రూపుదిద్దుకున్న చిత్రంలో superstar krishna శ్రీదేవి జంటగా నటించారు. సహనటుడు విజయ్ కుమార్ని పెళ్లి చేసుకుని సినిమాలకు స్వస్తి పలికిన అందాల నటి మంజుల మళ్లీ రీ ఎంట్రీ ఇచ్చి ప్రేమ నక్షత్రం చిత్రంలో కీలక పాత్ర పోషించారు. మాయదారి మల్లిగాడు జంటగా ఎంతో పాపులర్ అయిన కృష్ణ మంజుల ప్రేమ నక్షత్రం చిత్రంలో జోడీగా నటించకపోయినప్పటికీ వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన సీన్లు చూసి హీరో కృష్ణ అభిమానులు ఎంతో ఆనందించారు. రావు గోపాలరావు, సుధాకర్ కీలక పాత్రలు పోషించిన ఈ క్లీన్ ఎంటర్టైనర్కు సెన్సార్ వారు 38 కట్స్ చెప్పి దర్శక నిర్మాతలకు షాక్ ఇచ్చారు. దీనిపై ఫైట్ చేయడంతో చివరకు ఢిల్లీ నుంచి కేంద్ర సమాచార శాఖ ప్రతినిధులు వచ్చి సినిమా చూసి క్లీన్ you certificate ఇచ్చారు. పర్వతనేని సాంబశివరావు దర్శకత్వం వహించిన ప్రేమ నక్షత్రం చిత్రం 1982 ఆగస్టు 6న విడుదలయ్యి విజయం సాధించింది.